యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వైఎస్ వివేకానంద రెడ్డి పుట్టినరోజు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వైఎస్ వివేకానంద రెడ్డి అంటే మొత్తం యావత్ ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశానికంతా కూడా ఆయన తెలిసిన వ్యక్తే. ఆయన పుట్టినరోజు సందర్భంగా పులివెందుల్లో ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డికి పుట్టినరోజు సందర్భంగా పట్టణంలోని పలు వీధుల్లో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు వివేకానంద రెడ్డి అభిమానులు. అటు తర్వాత వివేకానంద రెడ్డి కుమార్తె అయినటువంటి సునీత తండ్రి సమాధి వద్దకు వెళ్లి నివాళులు అర్పించింది. అనంతరం హ్యాపీ బర్త్డే నాన్న అంటూ ఆమె కేకును కట్ చేసి అభిమానులతో ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంది. అటు తర్వాత వైఎస్ సునీత ముఖ్యంగా వివేకానంద రెడ్డి విగ్రహానికి పూలదండలు వేసింది. అభిమానులు కూడా కొంతమంది అభిమానులు కూడా వివేకానంద రెడ్డి విగ్రహానికి పూల పూలదండలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు పులివెందుల్లో. ఇకపోతే వైఎస్ వివేకానంద రెడ్డి ఎవరు? వైఎస్ వివేకానంద రెడ్డి అంటే హత్య గావింపబడ్డ వైఎస్ వివేకానంద రెడ్డి. ఆయన హత్య అంతా కూడా హల్చల్ వాతావరణం, హల్చల్ రాజకీయం జరిగింది. జగన్ ఓడిపోవడానికి కూడా ఇది ఒక కారణంగా ఆంధ్రప్రదేశ్ లో చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి వివేకానంద రెడ్డి పుట్టినరోజు ఈరోజు ఘనంగా జరుపుకున్నారు. వివేకానంద రెడ్డి అభిమానులు అయితేనేమి, వివేకానంద రెడ్డి బంధువు అయితేనేమి, అటు తర్వాత వివేకానంద రెడ్డి కార్యకర్తలు అయితేనేమి, వివేకానంద రెడ్డికి సంబంధించిన నాయకులు అయితేనేమి, ఈ రోజు పులివెందుల్లో ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకను జరుపుకున్నారు. చూడండి ఈ వీడియోలో ఇలా.
అన్న ఎక్కడ?
ఇక్కడ చూడండి.
Happy birthday to you. Happy birthday, happy birthday to you.
ఇక్కడ చూడండి మా.
లెఫ్ట్ ఎక్కడ?
కొంచెం
లేదా?
అంటే.